Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఆ మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుతున్నాను. అందులో ఇలా రాయబడింది ప్రియులారా, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడగు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. స్తోత్ర. చాలా చక్కనైన మాట ఈ పూట దేవుడు మాట్లాడుతూ యాకోబుని పిలిచాను అని చెప్పి, ఇశ్రాయేలు పేరు పెట్టి నిన్ను పిలిచాను, భయపడవద్దు, నీవు నా సొత్తు అనే చక్కనైన మాట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, ఈ పూట నీతో కూడా దేవుడు చెప్పనుద్దేశించిన విశేషకరమైన మాట ఏంటని అని గమనిస్తే, యాకోబు నువ్వు నా మనిషివి, నేను నిన్ను విమోచించాను గనుక నిన్ను భయపెట్టడానికి ఎన్నో లేపబడతాయి, ఎన్నో నీ మీదకు పొరలాలని చూస్తాయి, ఎన్నో నీ మధ్యలోకి రావచ్చు. అయితే భయపడవద్దు, నేను నీ దేవుడినై ఉన్నాను, నేను నీ విమోచకుడినై ఉన్నాను, నేను నీకు ఒక పేరు పెట్టాను, నేను నిన్ను పిలుచున్నాను. దేవునికి స్తోత్ర. ఇవన్నీ యాకోబుతో చెప్పినట్లుగా మనం దేవుని గ్రంథస్థంలో చూడగలుగుతాం. పిల్లరా, ఒకవేళ భయపడే స్థితి నీదైతే ఆత్మీయతలోను, విశ్వాసములోను, ఆధ్యాత్మికమైన జీవితంలోను భయపడే పరిస్థితిలో నీవు ఉంటే దేవుని వాక్యం అంటుంది, నేను నీకు పేరు పెట్టి పిలిచాను, నేను నిన్ను విమోచించున్నాను, నీ సృష్టికర్త యెహోవానైన నేను ప్రభు యేసు క్రీస్తు రక్తంతో నిన్ను కడిగి ఉన్నాను అన్న మాట మనం గుర్తుపెట్టుకోవచ్చు. దేవునికి స్తోత్ర. ఒకసారి ఆలోచించు. చక్కగా అంటాడు, ఇశ్రాయేలు నిన్ను నిర్మించి వాడగు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. భూలోకంలో రకరకాల సంపదలు, సొత్తులు, ఏమండి ఆస్తులు పాస్తులు ఉన్నాయి, కానీ దేవుడు అంటున్నాడు నీవే దేవుని సొత్తు.
ఆశ్చర్యం కాదు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, నీ భయం అంతటిలో దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోయే రోజు దగ్గర పడే ఉండదని మనం నమ్మాలి. అందుకే అంటాడు చక్కగా, నీ నిర్మాణికుడు అంటే నీకు గర్భంలో నీకు రూపాన్నిచ్చిన వాడునైనా నేను యెహోవాను, నేను నీకు సహాయం చేయబోతున్నాను, నిన్ను విమోచించాను కదా, భయపడుతున్నావు ఎందుకు? భయంకరమైన వ్యాధులో నుంచి తప్పించాను, తీరలేని అప్పు స్థితిలో నుంచి విడిపించాను, ఎవ్వరు నీకు ఇంకా బతికే లేదన్న దినాల్లో నిన్ను జీవింపచేసి అనేకులు నీ వైపు బ్ర నీ నిన్ను చూసి వారు కూడా బ్రతికేలాగా నేను నిన్ను విమోచించి ఉన్నాను. నీ దేవుడైన ప్రభు యేసుక్రీస్తు వారును నేనే అని ప్రభు అంటున్నాడు. ఇంత గొప్ప మాట ఈ పూట వాగ్దానంలో దేవుడు నీకు ఇస్తున్నాడు అంటే పిల్లరా, నిన్ను విమోచించిన ఆ విమోచన క్రయధనం మనం తీర్చగలమా? నువ్వు తీర్చగలవా? దేవుని కోసం ఎంతైనా దేవుని కోసం ప్రయాసపడ్డ నీకు నీ ప్రయాస ఒట్టిది కాదని దేవుడు గట్టిగా చెప్తున్నాడు అన్నమాట అక్కడ తేటగా కనబడుతుంది. అంటాడు, నీ మీదకి లేపబడిన జలములు, భయాలు, ఉద్రేకతలు, బలహీనతలు అన్నీ అణిగిపోతాయి, నేను వాటిని ఆపివేస్తాను, అదుపు చేయగలను దేవుడినై ఉన్నాను నీకని. ఒకసారి ఆలోచించు, నీవే దేవుడు సొత్తు అయితే మరి నీకెందుకు భయం, నీకెందుకు ఆందోళన, తెలియని ఆ బలహీనతకు ఎందుకు నువ్వు స్థానం ఇస్తున్నావు అన్నమాట దేవుని మాట. ఆలోచించు, ప్రార్థించు. దేవుడే నీవాడై నీవు దేవుని వాడవైతే కొదువేమిటి? యెహోవా కృప, పరిశుద్ధ దేవుని కాపుదల నీకు తోడుండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలందరినీ దర్శించండి, భయపడి వారిని ధైర్యపరచండి. అయ్యా, నీవు నా సొత్తు పేరు పెట్టి నిన్ను పిలిచానన్న నీ వాగ్దానపు మాట అనేకులకు ధైర్యకరంగా ఉండుట కృప చూపు. ఏ స్థితిలో ఈ వాగ్దానం వీక్షిస్తున్నారు వారి స్థితిగతులలో నీ మహిమను వారికి ధరింపచేసి మేలు సమాధానంతో నింపి నడిపించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.